చాలా చాలాసేపు చర్చ జరిగింది. చివరాఖరికి ఆయన నేను మాట ముచ్చట అనే పేరే పెట్టాలి. ఇక్కడికి రాగానే ధర్మార్జున్ అదే అడిగిన, ఏం పేరు పెడతావు, సన్మానం అయితే పెట్టద్దు అంటే మాట ముచ్చట అనే పెడుతున్నా. ఒక దగ్గర మొదలైతే అది మొదలవుతుంది అన్ని చోట్ల. మనం మాట్లాడుకోవటానికి, ఎమ్మెల్సీ అయితే ఏం చేయాలని చర్చించుకోవటానికి, కానీ సన్మానించుకొని వదిలిపెట్టడానికి అయితే కాదు. అది మనకు చాలా కీలకం. మన సమస్యల పరిష్కారానికి ఇది ఉపయోగపడుతుందా అనేది మనం ఇవాళ నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కోసమే మాట ముచ్చట. ఈ చర్చ అయినాక ఇంకో మాట అన్నాడు, ఈ శాల్వాలు పూలు కూడా ఉండద్దు సార్ అన్నాడు. అంటే కృతజ్ఞతలు వ్యక్తం చేయడానికి ఒక రూపం అయితే మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకేదన్నా రూపం మనం చెప్పకపోతే ఇదే కొనసాగుతుంది అని నేను అన్నాను. ఇంకొక రూపం ఏముంటుంది నాకైతే తోచలేదు, కానీ ఒకటి ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఒక అందరి తరఫున ఒకరే శాలువా కప్పి ముగించడము అట్లాంటిది ఏదో ఒకటి చేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మొత్తం మీదనైతే సమస్యలకు సంబంధించిన చర్చ అది చాలా కీలకం. చాలా వరకు మనకి ఇక్కడ ఉన్న వాళ్ళు వ్యక్తం చేసినవి ఆర్ఎంపీలు, పిఎంపీలు కానీ, లేకపోతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కానీ, మిగతా టీచర్ ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ వాళ్ళ వాళ్ళ సమస్యలను వాళ్ళు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఒక ఆశ అందరిలో ఏముందంటే ఈ సమస్యలు చెప్పుకోవటానికి ఒక వేదికగా ఈ ఎమ్మెల్సీ పదవి ఉపయోగపడుతుంది అనేది ఆశాభావం. లేకపోతే ఎందుకు పిలుస్తారు, ఇంతమంది మీటింగ్లు ఎందుకు పెడతారు? ప్రతి ఒక్కరికి ఏంటంటే 10 ఏళ్ల పాటు మన సమస్యలు చెప్పుకోవటానికి వేదికలు దొరకాలి. మాట్లాడదామని సాహసం చేస్తే ఏమవుతుందో ఏమో అనే ఒక భయం. గట్టిగా ధైర్యం చేసి మాట్లాడిన వాళ్ళ మీద నిర్బంధం. ఇవి మనం చూస్తున్నాం. అందువల్ల చాలా వరకు సమస్యల మీద చర్చకు కానీ పరిష్కారానికి కానీ అవకాశం దొరకదు. ఆ అవకాశం దొరకకపోవడంతో ఇవాళ సరే ఓడించడానికి పూనుకున్నారు, ఎవరికి చేతనైన పని వారు చేసిండ్రు. ఓడిపోయి అలా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలో ఒక ఆశాభావం ఏంటంటే ఎవరో ఒకరు వారధిగా నిలిచి మాకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి మా సమస్యలు ప్రభుత్వానికి చెప్పి పరిష్కారాలను సాధించడానికి పూనుకుంటే బాగుండు అని. ఉద్యమ కాలంలో అందరం కలిసి తిరిగినాం కాబట్టి, గత 10 ఏళ్ల కాలం పాటు ఈ సమస్యల కోసం నిలబడ్డాం కాబట్టి ఒక ఆశ ఏంటంటే ఈ ఎమ్మెల్సీ పదవి మనకు ఉపయోగపడుతుంది అనేది అందరిలో ఒక కోరిక.